హాయ్ అండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు ఇంకా సండే రోజు రెండు కూడా ఒకటే వీడియోలో అయితే ఇంక్లూడ్ అయితే చేశానండి. సాటర్డే వ్లాగ్ అయితే ఏమీ షేర్ చే అదే షూట్ చేయలేదు. ఇంక అందుకే అదైతే ఏమీ షేర్ చేసుకోవట్లేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రైడే అంటేనే మామూలుగా ఉండదు కదండి. ఇంకా మార్నింగే పండగ హడావిడిలాగా అయితే అనిపిస్తుంది. ఏంటో తెలియదు కానీ ఫ్రైడే అంటే మాత్రం అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే పూజ అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. చూసారు కదండి, వీడియో అంతా కూడా రన్ అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లోనే చూసారు కదండి, దేవుడి మధ్య ముద్ర ఎంత నిండుగా కలగా ఉందో. ఇంక ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను యథావిధిగా. ఇంకా ఇంట్లోనే తులసమ్మ దగ్గర పూజ కంప్లీట్ అయిపోయాక ఇంక కృష్ణుడి దగ్గర కూడా దండం పెట్టేసుకుంటానమాట. ఇంకా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఫ్రైడే రోజు అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే నేను పచ్చి శనగపప్పు ఇంకా కొబ్బరికూర కర్రీ అయితే చేస్తానమాట. ఇదైతే మాత్రం చాలా రేర్గా అయితే చేసుకుంటారండి. అంటే విలేజ్ సైడ్ బాగా చేస్తారనమాట. ఇంకా పొలం పనులు ఉన్నప్పుడు అది అయితే ఇంకా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎక్కువగా చేసేవారనమాట ఇది. ఇంకా పచ్చిశనగపప్పు కొబ్బరి కూర కాంబినేషనే కాకుండా పచ్చిశనగపప్పు గుడ్లు, కోడిగుడ్లు ఉంటాయి కదండి, ఇంకా వాటితో కూడా ఈ కర్రీ అనేది అయితే చేసేవారు. మసాలా అది పెట్టి అయితే మాత్రం నేనైతే ఈరోజు కొబ్బరి కూర ఇంకా పచ్చిశనగపప్పు అయితే చేశానండి. కొబ్బరి కూర అంటే కొంచెం తురుము దగ్గరగా అయిపోయిందనమాట. ఇంక అందుకే అక్కడ తురుము అయితే మీకు కనిపించట్లేదు, మామూలుగా అయితే బయటికి మామూలుగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంక మధ్యాహ్నం అయితే పచ్చిశనగపప్పు కొబ్బరికూర ఇంక ఇక్కడైతే ఆవకాయ పచ్చడి అయితే వేసుకుని మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రైడే రోజు అయితే ఇంతవరకునే షూట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి సండే రోజు, సాటర్డే అయితే వ్లాగ్ అయితే ఏమి షేర్ షూట్ చేయలేదు కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి సండే రోజు అయితే ఇంకా బిర్యానీ చికెన్ అనమాట.
ఆహ్, ఇంకా అప్పటికే చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారనమాట. ఇంకా మా అమ్మాయి బర్త్‌డే ఆహ్, ఆ రోజైతే చేశానండి. అంటే ఆగస్టు ట్వంటీ ఫస్ట్‌న అయితే చేశాననమాట. ఇంక తర్వాత మళ్ళీ ఆహ్, బిర్యానీ గానీ, చికెన్ గానీ చేయలేదు. ఎందుకు అంటే ఇంక ఈ మధ్యలో వినాయక నవరాత్రులు అయితే వచ్చినాయి కదండీ! ఇంక అందుకని చెప్పేసి నేనైతే అప్పుడు ఏమీ ఆహ్, నాన్ వెజ్ అయితే ఏమి చేయలేదు. ఇంక ఈ మధ్యన అయితే. ఇంకా అప్పటినుంచి అడుగుతున్నారనమాట. నా వినాయక నవరాత్రులు అయిపోయినప్పటి నుంచి బిర్యానీ అడుగుతున్నారు. చికెన్ కాదు కానీ బిర్యానీ అయితే అడుగుతున్నారనమాట. ఇంకా చేత్తాను చేత్తాను అలాగని చెప్పి సండే వరకు తీసుకొని వచ్చాననమాట. ఇంక ఇక్కడైతే బిర్యానీకి అన్నీ కూడా అక్కడ కట్ చేసి ఇంక అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. వేసుకునే మసాలా దినుసులు అవన్నీ అయితే చూసారు కదండీ! ఇంకా అవన్నీ అయితే నేను బిర్యానీకి వేస్తాననమాట. ఇంకా మసాలా పొడి ఉన్నా లేకున్నా కానీ ఇంకా స్పైసెస్ అన్నీ కూడా వే వేస్తాను. ఇంకా అన్నీ కూడా అలా రెడీ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఒకటి అయిపోయి ఒకటి ఒకటైతే మర్చిపోతాం, ఒకటి వేస్తాము. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ ఒక ప్లేట్‌లో అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు, టమోటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్టు, బంగాళదుంప ఇవి కూడా కట్ చేసి ఇంక పక్కన అయితే రెడీగా పెట్టుకున్నాననమాట. ఇదండి. ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే మరిగిపోయింది. ఇంక మొత్తం స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకొని ఇంక ఒక దాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకొని వేయించేసుకోవడమే. బిర్యానీ చేయడం కష్టంగా అయితే అని అనిపించదండి. నాకైతే మాత్రం బిర్యానీ చేయడం చాలా ఈజీ అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు గిద్ మైసూర్ రైస్ అయితే తీసుకున్నాను కదండీ! నేను ఎప్పుడు చేసినా అయితే మాత్రం బిర్యానీకి గిద్ మైసూర్ రైసే వాడతాననమాట. బాస్మతి ఎందుకో కొంచెం తినేసరికి ఎంతో హెవీగా తినేసిన ఫీలింగ్ అయితే వస్తదనమాట. ఇంక అందుకని చెప్పేసి ఎక్కువ శాతం గిద్ మైసూరే చేస్తాను. ఇంకా మా ఇంట్లో కూడా ఇదే ఎక్కువ తింటారనమాట. బాస్మతి తెస్తానని చెప్పినా గానీ ఇంక అదైతే అంత ఇష్టంగా అయితే తినరు. ఇంక అందుకని చెప్పేసి నేనైతే ఇంకా బాస్మతి బాస్మతి కూడా సారీ గిద్ మైసూరు, గిద్ మైసూర్ కూడా నేను దమ్ పెడతాం కదా! అలాగనైతే అనుకున్నాను. కాకపోతే ఇంకా అక్కడైతే అంత టైం అయితే లేదనమాట. సండే అంటేనే లేజీగా ఉంటది కదండీ! ఇంకా ఆ రోజు బట్టలు అవన్నీ ఉంటాయి కాబట్టి అసలు టైం అయితే లేదనమాట. నేను వంట స్టార్ట్ చేసేసరికి నాకు పావుతక్కువ పన్నెండో ఎంతో అయిందనమాట అప్పుడు టైం అయితే. ఇంక అప్పుడే హడావిడిగా ఇంక అన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంక అప్పటికప్పుడే రెడీ చేసుకున్నాను. ఇంక ముందుగా చేసుకున్నవైతే ఏమీ లేదు. ఇంక అందుకని చెప్పేసి లేట్ అయిపోతది అలాగనేసి ఇంక దమ్ అయితే పెట్టలేదనమాట. ఇదండి. ఇంకా మసాలాలన్నీ సారీ ఆహ్, ఉల్లిపాయ ముక్కలు, హ్మ్, గరం మసాలా దినుసులు అన్నీ కూడా వేయించేసుకున్నాను. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఆహ్, వే వేయించుకుంటున్నాననమాట. ఇంకా ఒక సైడ్ అయితే ఇక్కడ చికెన్‌కని చెప్పేసి ఇక్కడ కళాయి పెట్టేసాను. ఇంకా అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి పెట్టేసి హడావిడి హడావిడిగా అయితే చేసేస్తున్నాను. ఎంత హడావిడిగా చేసినా ఆహ్, నాకు బిర్యానీ, చికెను కూడా బానే వస్తదండి. ఎప్పుడు చేసినా గానీ నాకు నచ్చుతదనమాట. నాకే కాదు మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతది. ఇదండి. ఇంక అన్నీ అయితే వేగిపోయినాయి. ఒకటికి రెండు చొప్పున ఇక్కడ వాటర్ అయితే వేసేసుకున్నాననమాట. నేనైతే బిర్యానీలో కొద్దిగా కారం కూడా వేస్తాను. నేను ఇంతకుముందు ఫంక్షన్ దగ్గర ఎక్కడో గాని వంట మాస్టర్ ఉంటారు కదండీ! ఆయన చేయడం అయితే చూసాననమాట. ఇంకా ఆయన కారం కూడా వేశారు. ఇంకా చాలా బాగుందనమాట ఆ రోజు బిర్యానీ. నేను అప్పటి నుంచి అయితే కారం కూడా వేస్తాను. కొంతమంది అయితే వెయ్యరు. ఆహ్, వేసిన దానికి వేయని దానికి తేడా అంటే ఏమో నాకు తెలీదు కానీ నాకైతే మాత్రం ఇంక కారం వేయడం కూడా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా కొద్దిగా కారం, ఇంక ఉప్పు అన్నీ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఇక్కడ ఆహ్, ఎసరైతే కాగబెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఎసరు కూడా మరిగిపోయిందనమాట. రైస్ అయితే వేసేసాను. ఇదండి రైస్ కూడా వేసేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకుని ఆహ్, ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్‌లో అయితే ఉంచాలనమాట. ఇంకా తర్వాత సిమ్‌లో పెట్టేసామంటే ఇంక బిర్యానీ అన్నది కరెక్ట్‌గా అయిపోతదనమాట. ఇంక రైస్ అదంతా కూడా పర్ఫెక్ట్‌గా అయితే ఉడికిపోతది. ఇంక ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేగిపోయినాయండి. ఇంక చికెన్ కూడా వేసేసాను. అది కూడా అయిపోయింది. ఇంక ఇందులో అయితే గరం మసాలా, ఇంకా ఉప్పు, కారం అన్నీ వేసేసుకుని ఇంకా వాటర్ అయితే ఏమీ పడదండి. చికెన్‌లో ఉన్న వాటర్ తోటే చికెన్ అయితే ఉడికిపోతదనమాట. ఎప్పుడూ ఒకేలాగా అయితే చేయను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే చేస్తాను. అంటే నాకున్న టైమింగ్‌ని బట్టి అనమాట. త్వరగా అయిపోవాలి అనుకుంటే కొంచెం ప్రాసెస్ ఆహ్, తగ్గించుకుని త్వరగా అయిపోయేలా అయితే చేసుకుంటాననమాట. టైం ఉంది అంటే మాత్రం ఇంకా కొంచెం ధీమాగా ఆహ్, చేస్తాను. ఎలా చేసినా కానీ టేస్ట్ అయితే ఏం మారదులెండి. ఇంక ఇక్కడైతే గరం మసాలా అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇంకొకసారి మొత్తం అంతా కలిసేంత వరకు కలిపేసుకుని ఆహ్, కొంచెం సేపు అలా మగ్గించుకుని ఇంకా తర్వాత వాటర్ పడితే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. వాటర్ అయితే పడదండి. ఇంక చికెన్‌లో ఉన్న వాటర్ తోటి చికెన్ అయితే ఉడికిపోద్దనమాట. ఇదండి. ఇంకా సండే రోజు అయితే బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ అనమాట. చాలా బాగా కుదిరినాయండి ఆ రోజైతే. ఇదండి. ఇంక ఇక్కడ బిర్యానీ కూడా అయిపోయింది. కొద్దిగా వాటర్ అయితే ఉందనమాట. వాటర్‌లాగా కనిపిస్తది కానీ అదైతే వాటర్ కదండీ. ఆయిల్ అయితే పైకి తేరిపోతది కదా! ఇంక దానిది మనకి కొంచెం వాటర్ ఉన్నట్టయితే అనిపిస్తది. ఇదండి. ఇక్కడైతే చికెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను పెరుగు చట్నీ కూడా కలిపేసుకుని ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక రైస్ కూడా ఫస్ట్ అయితే బిర్యానీ చేద్దామన్న ఐడియా అయితే లేదు. ఇంకా తర్వాత బిర్యానీ కావాలనేసి అన్నారు కదా! ఇంకా అప్పుడు మళ్ళీ బిర్యానీ అంటే రైస్ ఇంకా హాట్ బాక్స్‌లో వేసి ఇక్కడ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా ఉంటే సాయంత్రానికి ఉంటుందిలే అన్నట్టుగానా. ఇదండి. ఇంక ఫైనల్‌గా రెండు కూడా అయిపోయినాయి. ఇక్కడైతే కొత్తిమీర అయితే చల్లి ఇంకా స్టవ్ ఆఫ్ అయితే చేసేసుకోవడమే. మాకైతే మాత్రం బిర్యానీ చేసామంటే కంపల్సరీగా పెరుగు చట్నీ అయితే ఉండాలండి. చికెన్ అన్నది ఆప్షనల్ అనమాట. చికెన్ ఉన్నా లేకున్నా ఆహ్, పెరుగు చట్నీ మాత్రం కంపల్సరీగా ఉండాలన్నమాట. ఎప్పుడు చేసినా కానీ పెరుగు చట్నీ అయితే లేకుండా బిర్యానీ అయితే అవ్వదు. ఇదండి. ఇంక ఫైనల్‌గా వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీకు ఇంకా అదే చెప్తున్నాను అనమాట. సండే రోజు స్పెషల్ ఏంటి అలాగని చెప్పేసి. ఇదండి. ఇంకా ఫైనల్‌గా సండే రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, ఇంకా రైస్ అనమాట. ఇక్కడైతే లెమన్ అయితే లేదండి. ఇంకా ఆనియన్స్ అయితే ఉంటే ఇంకా అవి మాత్రమే కట్ చేశాను. ఇదండి. చూసారు కదా ఎంత కలర్‌ఫుల్‌గా అయితే ఉన్నాయో వంటలైతే. ఇదండి. ఇంక ఫైనల్‌గా అందరం ఒకేసారి ఇలా కూర్చుని అయితే ఇంక మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది సండే రోజు. సండే వస్తేనే కదండీ ఇలా ఫ్యామిలీ అంతా కూర్చుని తినే అంత అవకాశం అయితే ఉంటది. హ్యాపీగా అందరం ఇలా ఒక ఒక చోట అయితే కూర్చుని తింటే బాగుంటదనమాట ఆ ఫీలింగ్ అయితే మాత్రం. ఇదండి. ఇంక ఇక్కడైతే ట్రాక్టర్ అయితే దమ్ము పట్టడానికి అయితే వచ్చిందండి. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అన్న షార్ట్‌కైనా లాంగ్‌కైనా సరే వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అంటే ఈ ట్రాక్టర్ సౌండ్ ఒకటే కాకుండా మళ్ళీ సాంగ్స్ అనమాట. సాంగ్స్ కూడా పెట్టుకుంటున్నారు. ఇంక దానివల్ల అయితే నాకు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అస్సలు అవ్వట్లేదండి. ఇంకా ఇంకా డాక్టర్ వచ్చేసి ఎవరిదో అనుకుంటున్నారా? ఎవరిదో కదండి, మాదే. అందుకే అలా అయితే చెప్తున్నాను. ఇదండి ఇంకా ఫ్రైడే రోజు, సండే రోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.